ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి, ఎవరది? జవాబు దీపం. తర్వాత ప్రశ్న, ఎందరు ఎక్కినా విరగని మంచం ఏమిటి? దీని జవాబు అరుగు. తర్వాత ప్రశ్న, ఒక తొట్టిలో రెండు పిట్టెలు, ఏమిటది? దీని జవాబు పల్లికాయ. తర్వాత ప్రశ్న, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది? జవాబు నిప్పు. తర్వాత ప్రశ్న, కోటలేని రాజు కానీ తల మీద కిరీటం, ఎవరది? దీని జవాబు కోడిపుంజు. తర్వాత ప్రశ్న, కంటికి కనబడుతుంది కానీ పట్టుకోలేము, ఎవరది? దీని జవాబు పొగ. తర్వాత ప్రశ్న, చీర మీద చీర 16 చీరలు, ఎవరది? దీని జవాబు ఉల్లిగడ్డ. తర్వాత ప్రశ్న, గూటిలో గువ్వ ఎంత గుంచినా రాదు, ఎవరది? జవాబు నాలుక. తర్వాత ప్రశ్న, అంగట్లో కొంటాము, ఇంటికి తీసుకొచ్చి ఏడుస్తాము, ఎవరది? జవాబు ఉల్లిగడ్డ. తర్వాత ప్రశ్న, ఊరంతా తిరిగొస్తుంది, గడప ముందు ఆగిపోతుంది, ఎవరది? దీని జవాబు చెప్పులు.